Wow, so nice.
బాగుంది.
Where is the washroom? Wow, we got a balcony. <laughs> We got a balcony, guys. And what's that, by the way? Mom, what's that? అదేంటింది?
Clean చేస్తున్నారు సర్ఫ్ వాటర్.
బాగుంది, సాటిస్ఫైడ్. ఇదైతే మా రూమ్. ఇక్కడ 2 బెడ్స్ అయితే ఇచ్చాడు. ఇక్కడ I mean పెట్టుకోవడానికి థింగ్స్ ఇచ్చాడు. ఇక్కడ లైట్స్, ఫ్యాన్ చాలా మంచిగా ఉంది. అండ్ ఇక్కడ లైట్స్, ఇక్కడ మంచి చాంటింగ్ సాంగ్స్ వచ్చాయి. ఇప్పుడైతే ఇంకో రూమ్ ఉంది, చూద్దాం ఏంటిది. ఓ, ఇక్కడ చిల్డ్రన్ రూమ్ వచ్చింది గాయస్. సో ఫ్యాన్ ఇవన్నీ ఉన్నాయి. సో ఎవరైనా చిల్డ్రన్స్తో ఇంకా ఫ్యామిలీస్తో వస్తే ఇదైతే 500 నాన్ ఏసీ. అండ్ ఇక్కడ షెల్ఫ్స్ వచ్చాయి. ఇక్కడ డైనింగ్ టేబుల్ వచ్చింది, డైనింగ్ టేబుల్ వచ్చింది. అండ్ ఇక్కడ రెడీ అవ్వడానికి ఇలా ఇలా మేకప్ వేసుకోవడానికి మిర్రర్ వచ్చింది. అక్కడ హ్యాంగింగ్ వచ్చింది. సో ఇప్పుడైతే వాష్రూమ్స్ ఇక్కడ బాల్కనీ అవుట్ సైడ్ ఉన్నాయి. ఇదైతే వాష్రూమ్. ఇక్కడ washrooms pretty neat, nice. And ఇక్కడ చేతులు కడుక్కోవడానికి సింక్ ఉంది. అండ్ ఇక్కడ మాకు బాల్కనీ అయితే వచ్చింది. ఫుల్ అవుట్ వ్యూ అయితే కనిపిస్తుంది అన్నవరంది. చాలా అంటే చాలా బాగుంది. మాకైతే మంచి కాటేజ్ అంటే మంచి రూమే వచ్చింది. ఏసీ తీసుకుంటే సమ్మర్ కొద్దిగా మాకు ఎండ ఉంది, సో మాకు ఉక్కపోస్తుంది. సమ్మర్ సీజన్ అయితే ఏసీ అయితే తీసుకొని చల్లగా ఉంటుంది. ఆబ్వియస్లీ చల్లగా ఉంటుంది, ఎందుకంటే ఇవి ట్రీస్ ఉన్నాయి కానీ ఎండ వచ్చింది. బట్ that's okay, మేము జస్ట్ కాసేపే ఉంటాం. సో ఇప్పుడైతే రెడీ అయ్యి టెంపుల్కి వెళ్దాం రండి.